సో హైదరాబాద్లో మనం చూసుకున్నట్లయితే విద్యార్థులు ప్రభుత్వంపై ఆందోళన, మౌలిక సదుపాయాలు కల్పించండి అంటూ విద్యార్థులు అయితే ఆందోళనకు దిగారనమాట. వసతి గృహంలో మౌలిక సదుపాయాలు లేవంటూ కోటిలోని వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఉపకులపతి చాంబర్ ఎదుట బైఠాయించి నిరసనకు దిగారు. హాస్టల్లో మంచినీరు, మరుగుదొడ్లు సరిగా లేవని, క్యాంపస్లో పాములు తిరుగుతున్నాయని, ఎలుకలు కుక్కలు కొరుకుతున్నాయని అదేవిధంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఉదయం 10 గంటల నుంచి ఆందోళన చేస్తున్నా పట్టించుకోలేదని చెప్పేసి అన్నారన్నమాట. సమస్యను పరిష్కరించేంత వరకు ఆందోళన కొనసాగిస్తామని వీరైతే అక్కడే ఉండిపోయారనమాట. సో ఇలా మొత్తం అందరూ కూడా ఇదే పరిస్థితి అనమాట. వారికి మౌలిక సదుపాయాలు కల్పించే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం నుంచి అంటే ఇక్కడ దీక్ష నుంచి అయితే విరమించేది లేదని చెప్పేసి చెప్తున్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో తీవ్రతరం అయితే చేస్తామని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.